వేసుకున్నాడు, నీళ్లు పోసుకున్నాడు, యూనిఫామ్ వేసుకున్నాడు, బ్యాగ్ నడుము పట్టుకున్నాడు, స్కూల్కి వెళ్ళిపోవాలా, నాకు ఇంతకు మించి ఏమీ లేదు అని వెళ్ళి చదువుకుంటున్నాడు. వాడు గ్రేటా, మీరు గ్రేటా? మనమందరము గ్రేట్. మనం కూడా చదువుకోవడానికి వచ్చాం ఇక్కడికి. నెక్స్ట్ అక్కడి పరిపాలిస్తున్న ప్రధానమంత్రి గారిని గౌరవంగా మాట్లాడారు కదా. మోడీ గారు ఉన్నారు, ఇంకెవరున్నారు? అమ్మా, first citizen of India, constitution head ఎవరు? ద్రౌపది ముర్ము మేడం గారు ఉన్నారు కదా. ఆయనకి ఏమి లేవు. ఆయన ఏం తీసుకున్నాడు? ఎవరు ఏం తీసుకున్నాడు తల్లి చెప్పు. పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు. ఏం పేరు తల్లి? భయపడవద్దు, భయం మనిషి పత్రం. నీకేం తెలిస్తే చెప్పు, తప్పు అయితే సరి చేస్తాను, ఒప్పు అయితే అభినందిస్తాను. ఎందుకు భయపడతాను మీరు? పద్మశ్రీ అవార్డు తీసుకున్నారు ఎక్కడ? అశోక హాల్ రాష్ట్రపతి భవన్లో తీసుకున్నారు. ప్రధానమంత్రి గారి పక్కనే హోమ్ మినిస్టర్ గారు అంతమంది ఉంటే గ్రాటిట్యూడ్ చూసారా? ఆయన వెళ్ళి ప్రధానమంత్రి గారికి నమస్కారం పెట్టాడు. ప్రధానమంత్రి గారు లేచి ప్రతి నమస్కారం చేశాడు. ఆ తర్వాత ఆయన వెళ్తూ వెళ్తూ ఏం చేశాడు? భారత మాత కన్న నేలకి కాళ్ళు లేకపోయినా ఒంగోలు తలతోటి నమస్కారం చేశాడు కదా. చేశాక పద్మశ్రీ తీసుకుంటున్నప్పుడు ఆయన రెండు చేతులతోటి ఇట్లా టచ్ చేశాడు చూసారా? Feel touch. ఎవరిని? రాష్ట్రపతి గారి చేతుల్ని టచ్ చేసుకున్నాడు హగ్లాగా. ఆ తర్వాత వెనక్కి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఏం చేశాడు? పొరపాటు జరిగిందని మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ భారత ప్రధాన రాష్ట్రపతి గారికి మళ్ళీ నమస్కారం. That is called సంస్కారం. ఎక్కడైనా మిస్టేక్ చేశాడా? చేసిన మిస్టేక్ సరిదిద్దుకున్నాడు. మళ్ళీ వెనక్కి తిరిగి అమ్మకి, ఆ మహాతల్లి ఎవరైతుందో భారత రాజ్యాంగ అధినేతకి నమస్కారం పెట్టి వచ్చాడు. That is called సంస్కారం. ఇందాక చిన్న పాప చెప్పింది, చదివే కాదు సంస్కారం. రెండు కాళ్ళు లేకపోయినా భారత ప్రభుత్వం ఆయన్ని గుర్తించి తీసుకుపోయి అవార్డు ఇచ్చి,
తీసుకో దానికే కారణం.
ఏయ్ అమ్మను నీ వంద రూపాయలు ఇది, మీ ఇద్దరు చెరో వంద,
సార్ వద్దులేండి సార్.
ఆమె వంద నీకు వంద, ఎందుకంటే చిల్లర లేదు. సో నేను వాళ్ళు చూసాము, కాంప్రమైజ్ అయినా she was married plus three children, she knows how to cook the food, how to prepare the food, how to grown up the children, and now she is going to earn money. నీకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు కదా, ఇచ్చాడా? నేను ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, సో మీరు జవాబు చెప్పాలి. ఏంటంటే ఎవరు ముక్కు బాగా, నీ ముక్కు బాగుంది బాయ్, నాకు బాగాలేదు, నీకు యాభై వేలు ఇస్తే ముక్కు ఇచ్చేస్తా, ఏ ఇవ్వు ప్లీజ్. ఇంకొక ఐదు వేలు, అరవై, డెబ్బై, ఈ క్లాస్ ఫస్ట్ కదా, నీ మెడకాయ ఇచ్చేస్తావా నాకు?
నా రికార్డే అవుతున్నారు.
ఐదు లక్షలు ఇస్తా, ఎందుకంటే నీవు ఎప్పుడు నేను యవ్వనంగా కనబడుతున్నావు, నాలెడ్జ్ ఉంటుంది, మళ్ళీ ఉద్యోగం వస్తుంది నాకు. ఇస్తావా? పది లక్షలు ఇస్తాను. ఏ ప్రాణం కాదు, డబ్బుల కంటే విలువైంది నీ అవయవాలు. కర్మేంద్రియాలు నేను పంచేంద్రియాలకు సమానం. భగవంతుడు నీకు కోటాను కోట్ల రూపాయలు విలువైన నీకు అవయవాలు ఇచ్చాడు కదా. ఆమెకున్నదా? ఈమెకుందా? ఈమెకు లేదు కదా. ఈయనకు లేదు కదా, ఈయనకు లేవు కదా.
Total body parts మొత్తం
చూడండి, ఈయనకి చేతులు లేవు. ఈయన చూపిస్తే నాకు సాయంత్రం దాకా సెషన్ అయిపోద్ది.
ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మన బాడీ పార్ట్స్ మొత్తం.
ఇదే ఈయనకి చేతులు లేవు, కాళ్ళతో వడ్డిస్తాడు.
ఒక మనిషిని అమ్మేస్తే,
ఈయనకి చేతులు లేవు.
not a joke, five hundred crores.
ఈయన ప్రపంచ కుబేరుడు. అబ్బాయికి పదమూడు వందల యాభై వేల మెదడు ఉంది. ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు టైం ఇచ్చారు, ఇరవై నాలుగు గంటలు ఇచ్చారు, మూడు వందల అరవై రోజులు ఇచ్చారు. చదవకపోతే ఎవరు కారణం? చదువు రాకపోతే నువ్వే కారణం, మేము కాదు కదా కారణం. మరి ఇన్ని వీడియోలు చూశారు కదా, మీకేం అర్థమైంది? ఏం అర్థం కాలేదు సార్, టైం అవుతుంది, పన్నెండున్నరకు ఆకలి అయింది, ఇవాళ శుక్రవారం ఎగ్గిస్తారేమో, మరి ఆ ఎగ్గిస్తే ఎట్లా సార్ మేము తినాలి కదా అని చెప్పి అనుకుంటే
ఎగ్గానే ఇయ్యరు.
నేనేం చేయలేదు. వ్యవస్థ మొదలైంది. అంతేకా అంతేగా అంతే కదా. మరి ఏముంది అందులో? ఏమీ లేదు. మరి మీకు అందరికీ పరీక్ష అంటే ఏమిటి? What is meant by examination? పరీక్ష అంటే ఏమిటి? ఓపెన్ అవుతారా బాబు? చూడు, ఇంకా ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. పరీక్ష అంటే ఏమిటి? What is exam? Exam అంటే ఏమిటి? మనం ఎంత చదువుకున్నామో ఎవరు తెలుసుకోవడానికి?
టెస్ట్ చేయడం.
మనకు మనం తెలుసుకోవడానికి. మన టీ పని లేదు పాఠం టీచర్లకు నీకు ఇంకేం టీచర్లు ఏనా చెప్పేది? పరీక్ష నీ నాలెడ్జ్ వచ్చేది కూడా టీచర్లే కదా. రైట్. సో నీకు నువ్వుగా చిన్నమ్మా, వాళ్ళకి వాళ్ళకి నాలెడ్జ్ని, మీకు నాలెడ్జ్ని బోధించేది వాళ్ళే, మీ మెదడులో ఇంటర్ఫీట్ చేసేది వాళ్ళే, మీ బ్రెయిన్లో మ్యాపింగ్ చేసేది వాళ్ళే, మీ యొక్క నాలెడ్జ్ని బోధించేది కూడా వాళ్ళే. మీకు సిలబస్ చెప్తారు కదా, సిలబస్ చెప్తారు కదా, లెసన్స్ చెప్తారు కదా. ఏదైతే నేర్చుకున్నారో ఏదైతే నేర్చుకున్నారో ఎంత నేర్చుకున్నారని పరీక్ష పెట్టుద్దా మేడం? అంతకంటే అదే సబ్జెక్ట్ నుంచి పెట్టుద్దా మేడం? మీరు ఏమన్నా వేరే సబ్జెక్ట్ నుంచి ఇంజనీరింగ్, మెడికల్ ఏం పెట్టరు కదా. మీ టెన్త్లో సోషల్ స్టడీస్ లేదంటే అదే పెడతారు కదా. నీకు ఏదైతే చెప్పారో నువ్వు ఎంతవరకు దాన్ని అర్థం చేసుకున్నావో, ఎంతవరకు ఆకలింపు చేసుకున్నావు, ఎంతవరకు బ్రెయిన్లో మ్యాపింగ్ చేసుకున్నావు, ఎంతవరకు రేపు టెన్త్ అయిపోయాక నీ జీవితంలో ఆ యొక్క నాలెడ్జ్ మీకు ఏమేమి నేర్పుతారు? మీకు ఏమేమి నేర్పుతారు? మనుగడ సాధించడానికి అతి ముఖ్యమైనది వాడు ఏంటో తెలుసా? అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం కదా. తెలియడానికి పరీక్ష రెండు రకాలు పెడతారు. ఏంటేంటి?
నువ్వు కావాలని తింటున్నావు కదా గణేష్, అమ్మాయిలు వచ్చి.
లేదు, అది స్లైడే స్లైడ్ చేస్తే వెళ్ళిపో.
వెనకరా అబ్బో అప్పుడే చూపించలే. అమ్మో మంచోడు కాదు, ఏ మంచోడు. సో నువ్వు ఏది నేర్చుకున్నావో అది తెలుసుకోవడం రెండే మార్గాలు. ఒకటి నోటి ద్వారా అడుగుతారు మేడం, క్లాస్ అడుగుతారు కదా మీరు, పిల్లలు చేసి క్వశ్చన్ చేస్తారు కదా, ఆన్సర్స్ చెప్తారు కదా. రెండోది పేపర్ మీద పెడతారు. రెండే పరీక్ష విధానాలు. నువ్వు ఏదైతే నేర్చుకున్నావో దాన్ని వాళ్ళు తెలుసుకుంటారు. ఎంత నేర్చుకున్నావు, ఎంత నీ బ్రెయిన్లో దాన్ని ఇంప్లాంట్ చేశావు. ఎన్ఎల్పి అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో చెప్తున్న మాట, నువ్వు ఎంత నేర్చుకున్నావు, సబ్ కాన్షియస్ మైండ్లో ఎంత నిక్షిప్తం చేసుకున్నావు, దాన్ని వాళ్ళు అడిగిన క్వశ్చన్ రూపంలో ప్రజెంట్ చేయడమే పరీక్ష. ఏది నేర్చుకున్నా అది రాయడమే పరీక్ష. ఏది చెప్తే తెలుసుకున్నా అది రాయడమే పరీక్ష. మేడం మీరు ఎవరైనా కూడా సోషల్ సబ్జెక్టులో ఇంగ్లీష్ క్వశ్చన్ ఇస్తారా మేడం? పోనీ మేడం కొంచెం సీరియస్గా ఉన్నారు, సీరియసా నవ్వుతా ఉందా మహాలక్ష్మి మేడం? నేను ఎప్పుడు అడుగుతా, నిజం చెప్పండి మేడం, మ్యాథ్స్ సబ్జెక్టులో ఎంబీబీఎస్ క్వశ్చన్ ఇస్తారా మేడం? అంతే కదా, అంతేనా మేడం చెప్పింది కరెక్టేనా? అంటే మీ క్లాస్ రూమ్లో ఏది నేర్పారు అదే అడుగుతారు, అంతే కదా. అందుకనే నువ్వు థర్డ్ ర్యాంక్ వచ్చినావు, మరి మిగిలిన కొన్నిటికి ఎందుకు రాట్లే? Oh my God, you are first in boys sir. నేను మార్చుకుంటాను, ఇందాక నేను థర్డ్ అనుకున్నాను. You are first, who is second? అదే ఎక్కడైనా అక్కడైతే అమ్మాయిలు ఫస్ట్ ఉండాల్సింది లాస్ట్లో ఉన్నారు, అమ్మాయిలు ఫస్ట్లో ఉండాల్సిన అమ్మాయిలు లాస్ట్లో ఉన్నారు. ఎందుకు
ప్లేస్ లేదు.
ప్లేస్ లేదా? మీలో జీవి లేదు ముందు తోసుకొని కూర్చోవాలని.
మేము ఫస్ట్.
ఆన్సర్స్ అంత మించి ఏం అడుగుతారు వాడు ఎవరైనా వాడు ఎవరైనా చూడండి ఒకసారి చూడండి అందరూ, ఆ ముగ్గురు చూడండి ఎట్లా ఉన్నారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి నవ్వుకుంటున్నారు కదా. ఎవరైనా కొడతారా మిమ్మల్ని? కొడితే మీరు అలా కొడతారు, జెండాలు పట్టుకొచ్చి కొడతారు, కొట్టలేదు ఒకటి. ఎంత నవ్వుతూ ఉన్నారు కదా సరస్వతీ దేవులు, అపర సరస్వతి మీకు విజ్ఞానాన్ని అందిస్తా ఉంది. మేడం మీ పిల్లలకి మీరు పాఠాలు చెప్తుంటారా మేడం ఈ టైంలో? ఈ టైంలో ఈ టైంలో మేడం ఈ టైంలో చెప్పట్లా, ఇక్కడ మీకు చెప్తాను వచ్చి పాఠం. ఈ మేడం చిన్న ఈ పిల్లల్ని ఎక్కడ ఎల్కేజీ యూకేజీ క్రష్లో పడేసి వచ్చి మీకు పాఠాలు చెప్తా ఉంది. మిమ్మల్ని అందరినీ నా బిడ్డలు వీళ్ళు నాలాగా మేధావుల కింద అవ్వాలి, నాలాగా అపర సరస్వతుల కింద అవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని వాళ్ళ బిడ్డలందరినీ కూడా హాస్టల్స్లోనూ క్రష్లోనూ వేరే స్కూల్స్లోనూ ఎక్కడ పంపించి దగ్గర పంపించి ఇక్కడికి వచ్చి తొమ్మిది ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ఫస్ట్ బెల్ల కొట్టేసరికి అన్ని మర్చిపోద్ది అమ్మ, మీరే గుర్తుకొస్తారు. నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు సాయంత్రం మీ గురించి ఆలోచిస్తుంది కానీ అమ్మ వాళ్ళ బిడ్డల గురించి ఆలోచిస్తుంది. స్కూల్ నుంచి స్టెప్ అవుట్ అయ్యాక ఆ బిడ్డల గురించి ఆలోచిస్తుంది. మీ గురించి తపన పడేవాళ్ళు మీకు విద్యను అందించడానికి వచ్చారే వాళ్ళ గురించి. అరే నాన్న ఇది కాదురా, మళ్ళీ వెనక్కి పోయి వెనక్కి పో, అసలు బయటకు వచ్చే చెప్తాను. అసలు టీచర్ అంటే ఏంటో కూడా చెప్పాలి కదా.